గం గణపతి అయి నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. తెలుగు సంవత్సరాది శుభాకాంక్షలు. శ్రీ శ్రీ దగ్గరికి తీయలేకపోతే. ఓం గం గణపతి నమః. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. భక్తులందరికీ శ్రీ విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. ఉగాది తెలుగు సంవత్సరాది మన తెలుగు ప్రజలందరికీ తెలుగు సంవత్సరాది శుభాకాంక్షలు. శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠం నుండి నాగలక్ష్మి మాత అమ్మవారికి విశ్వావసు నామ సంవత్సరం ఉగాది 30వ తారీఖు మార్చి నెల 2025వ సంవత్సరంలో రావటం, ఆదివారం రావటం అనేది జరిగింది. శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉగాది తెలుగు సంవత్సరాది శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠంలో శ్రీ నాగలక్ష్మి అమ్మ అనుగ్రహం అందరికీ కలగాలని అమ్మవారిని ఉగాది సందర్భంగా శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉగాది తెలుగు సంవత్సరాది మన తెలుగు పండగ.
ఓకేనా? పెట్టేస్తా. ఓం గం గణపతే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యోం నమః. ఉగాది తెలుగువారికి ప్రధాన పండుగ. తెలుగు సంవత్సరం ఈ రోజు నుంచి ప్రారంభమవుతుంది. ఉగాది పండుగను చైత్రశుద్ధ పాడ్యమి రోజున జరుపుకుంటాము. భారతీయ సాంప్రదాయం ప్రకారం చైత్ర శుక్ల పాడ్యమి నాడే అనగా ఉగాది రోజున సృష్టి జరిగిందని పురాణాలు చెప్తున్నాయి. ఉగాది పచ్చడి అధికారికంగా పేరు. ఉగస్య అది అనేది ఉగాది. ఉగా అనగా నక్షత్ర గమనం. ప్రపంచం జన్మ ఆయుషులకు మొదటి రోజు కనుక ఉగాది అయింది. యుగం అనగా రెండు లేక జంట అని కూడా అర్థం. ఉత్తరాయణం దక్షిణాయనం అనబడే ఆయన ద్వయ యుగానికి యుగాది అయింది. అదే సంవత్సరాది. ఉగాది వసంతాలకు గల అవినాభావ సంబంధం. సూర్యునికి సకల ఋతువులు ప్రాతః సాయం కాలాది త్రికాలములకు భారతీయ సాంప్రదాయం ప్రకారం చైత్ర శుక్ల పాడ్యమి నాడే అనగా ఉగాది రోజునే సృష్టి జరిగిందని పురాణాలు ఇతిహాసాలు చెబుతున్నాయి. ఉగాది ఈ సంవత్సరం ఎప్పుడు జరుపుకోవాలి అంటే చంద్రమాన శ్రీ విశ్వవసునామ సంవత్సరం 30వ తారీఖు మార్చి నెల 2025వ సంవత్సరం ఉగాది పండుగ ఆదివారం రోజున వచ్చింది. ఈరోజు ఉగాదికి అమ్మవారికి పూజ జరపటం అనేది శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠంలో పూజ అనేది జరపటం చూస్తున్నారు. భక్తులందరికీ ఈ ఉగాది సందర్భంగా అమ్మవారి ఆశీస్సులు తెలియచేస్తూ మీ నాగలక్ష్మి మాత ఆయుర ఆరోగ్యాలు, సుఖ సంపదలు, సిరి సంపదలు అన్నీ కూడా భక్తులందరికీ ఇవ్వాలని ఈ భగవంతుణ్ణి కోరుకుంటూ ఈ వెంకటేశ్వర స్వామిని ఆశీర్వచనం కూడా మీకు ఇవ్వటం అనేది జరుగుతుంది. ఈ శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి సన్నిధిలో ఉన్న ఈ వెంకటేశ్వర స్వామి వారు కూడా మీకు దర్శనమిస్తున్నారు. ఈ శ్రీచక్ర పీఠంలో అమ్మవారు సకల పూజలు అందుకుంటూ అమ్మవారు మీ అందరి కోరికలు తీరుస్తున్నారు.
షడ్రుచుల ఈ ఉగాది పండుగ ఈ 6 రుచుల సమ్మేళనంతో అన్ని సుఖ సంతోషాలు ఇవ్వాలని భక్తులందరికీ మీ నాగలక్ష్మి మాత ఈ అమ్మవారిని ప్రార్థిస్తుంది. ఈ విఘ్న వినాయకుడు, ఈ గణనాయకుడు మీకు అన్ని విఘ్నాలను తొలగించి తొలి పూజలు అందుకుంటూ అందరి దగ్గర అందరూ విశ్వాసాన్ని బలపరుస్తూ మీ అందరికీ సకల సంపదలు ఇవ్వటానికి శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారు మీ ముందు దర్శనమిస్తున్నారు. ఈ తెల్లవారుజామున ఈ అమ్మవారు మీకు లక్ష్మీ కటాక్షాన్ని ఇవ్వటానికి, సిరి సంపదలను ఇవ్వటానికి, ఆయుర ఆరోగ్యాలని ఇవ్వటానికి మీకు అమ్మవారి దర్శనంతో మీరు పునీతులు కాగలరని ఈ అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ నాగలక్ష్మి మాత ఈ అమ్మవారికి పూజ చేస్తుంది. మన తెలుగు సంవత్సరాది ఉగాది, మన తెలుగు సంవత్సరాది తెలుగు పండుగ శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠంలో ఈ విధంగా జరుపుకోవటం అనేది ప్రజలందరికీ భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజ చేసుకోవాలని మీ మీ ఇష్ట దైవాలని పూజ చేసుకొని
నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణు కమలవాసిని విశ్వమాత క్షీరోద్భజే కమల కోమల గర్భగౌరీ లక్ష్మీ ప్రసీత నమతాం శరణ్యే సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. లాభస్తేషాం జయస్తేషాం కురుస్తేషాం ఏషాం ఇందివరస్యాం హృదయోస్తు జనార్దన అపదామత్తారం దాతారం సర్వసంపద లోకాభిరామం శ్రీరామ భూయో నమామ్యహం. ఓం శ్రీమాతా శ్రీమాతా మహారాజ్ఞి కీ జై. శ్రీమాతా మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి శతగ్నికుండ సంభూత మీరు కుంకుమ శతగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాశాఢ్య కోదాకారాంకుశోజ్వల మనోరూపేక్ష కోదండ పంచతన్మాత్ర సాయికా నిజారుణ ప్రభాపౌర మధ్య బ్రహ్మాండ మండల చంపకా శోకపుండాగా సౌగంధిల సత్కచ కురువింద మణిశ్రేణి కళత్కోటీర మండిత అష్టమి చంద్ర విభ్రాజ దళిత సరసోభిత ముఖచంద్ర కళంగాభ ముఖనాభ విశేషక వదనస్వర మాంగళ్య గ్రోతోరంచిల్లిక వక్తలక్ష్మీ పరివాహ చలన్మీ నాబలోచన నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణవాసుర సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధర కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రేవే చింతాకలోల పుష్పాబలాన్విత ఓం ఐం హ్రీం శ్రీ మహాకాళి మహాదుర్గా మహాసరస్వతి మహాలక్ష్మీ స్వరూపిణ్యే నమః. శ్రీ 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 నాగలక్ష్మీ దేవ్యే నమామి నమః. శ్రీ శ్రీమాత్రే నమః. విశ్వావసునామ సంవత్సరం ఉగాది సందర్భముగా మన నాగలక్ష్మీదేవి శక్తిపీఠం నందు ప్రాతకాల యావశక్తి పూజా కార్యక్రమం నిర్వహించబడింది. కావున యావన్ మంది భక్తులు కూడా ఈ యొక్క యూట్యూబ్లో అమ్మవారిని పూజా కార్యక్రమాన్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేసుకోండి. ఓం నమో శ్రీ నాగలక్ష్మీదేవి నమామి నమః. జై శ్రీమన్నారాయణ.